హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను గోదావరి సైడ్ చేప ఇది మా పెద్దమ్మాయి పంపించింది, మీకు వీడియో చేసి చూపిద్దామని తీసుకొచ్చాను. ఇదిగోండి ఈ చేప ముక్కలు, టమాటా ప్యూరీ, ఇది చిక్కటిది చింతపండు పులుసు, కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు. ఇంకా స్టార్ట్ చేసేద్దామా? స్టవ్ అంటించి బాండి వేడెక్కింది. 4 స్పూన్లు ఆయిల్ వేస్తాను, కొద్దిగా ఎక్కువే పడుతుంది. ఉల్లిపాయ ముక్కలు, ఇంకా వేగాలి. ప్యూరీ, టమాటా ప్యూరీ కాదు, ఈ చాపర్లో చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. పెద్ద సైజు 2 టమాటాలు. బాగా మెత్తబడాలి టమాటా. కాసేపు మూత పెడతాను. కాసేపు మూత పెట్టి మగ్గనిద్దాం. టమాటా మెత్తబడిపోయింది, ఉల్లిపాయలు కూడాను. ఇప్పుడు ఉప్పు కారం వేసేస్తాను. 4 చెంచాలు వేయాలి, చిన్నది కదా ఇది, అందుకు 4 వేస్తే సరిపోతుంది. ధనియాల పొడి 2, పసుపు, చిక్కటి పులుసు, ఇప్పుడు చేప ముక్కలు వేసేద్దాం. ఇదిగోండి ఇల్సా చేప, ఇది గోదావరి సైడ్ చేప. ఇది ఈరోజు పులుసు పెట్టామంటే రేపు తింటే చాలా బాగుంటుంది, వెంటనే కాకుండా. మా అమ్మాయి అలాగే చేస్తుంది. సాల్ట్ వేస్తున్నాను, ఇంకా దగ్గర పడాలండి.
నచ్చితే లైక్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి.
అందరికీ షేర్ చేయండి.